నమస్తే, నేను సిరి. pushpa two ఎప్పుడు వస్తుంది థియేటర్స్లోకి అని అందరూ అనుకుంటుంటే డిసెంబర్ ఫిఫ్త్న అయితే రాబోతుంది. అయితే ఇదే క్రమంలో ఒక కొత్త సినిమా హై బడ్జెట్తో ఒక సినిమా వస్తుందంటే ఆటోమేటిక్గా టికెట్ రేట్లు అయితే పెంచుతున్నారు. కానీ pushpa two విషయంలో భారీగా టికెట్ రేట్ పెంచుతున్నారు రెండు తెలుగు రాష్ట్రాలలో అని చెప్పేసి అయితే వార్తలు వస్తున్నాయి. ఒక అంటే ఈసారి అంటే ఇప్పటివరకు వచ్చిన సినిమాల టికెట్ రేట్ల కన్నా దీనికి భారీ మొత్తంలో పెంచుతున్నారు అని చెప్పేసి కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందనే సంగతిని మనకు తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ yagnamurthy గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే pushpa two ticket price చాలా హైక్ అయిపోయింది. ఇప్పటివరకు వచ్చిన సినిమాల టికెట్ రేట్లు ఒక ఎత్తు అయితే ఇప్పుడు pushpa two cinema ticket rate ఒక ఎత్తు అని చెప్పేసి మరి మాట్లాడుతున్నారు. ఇందులో ఎంతవరకు వాస్తవం అంటారు?
సాధారణంగా పెద్ద సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు టికెట్ రేట్లు పెంచడం అనేది కూడా ఒక్కోసారి పది రోజుల నుంచి పద్నాలుగు రోజుల వరకు కూడా ఆ వెసులుబాటు కల్పిస్తూ గవర్నమెంట్లు అనుమతులు ఇస్తూ ఉన్నాయి. కొన్ని అంటే గతంలో చూసుకున్నప్పుడు ఏపీలో పరిస్థితి వేరేగా ఉండేది. అక్కడ మొదట్లో టికెట్ రేట్లు పెంచుకోవడానికి అప్పుడు ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ససేమిరా అంది. సో దానికోసం వీళ్ళు ఆఖరికి పెద్ద పెద్ద స్టార్లందరూ వెళ్ళి చర్చలు కూడా జరపాల్సినటువంటి పరిస్థితి. ఇదయ్యా పరిస్థితి, మీరు ఇంత చీప్గా టికెట్ రేటు పెరిగితే మాకు వచ్చే ఆ కలెక్షన్స్ మా ఏదైతే మేము బడ్జెట్ అయితే పెట్టామో అది రావటానికి ఎంత కష్టమైపోతుంది, అసలు రానే రాదు, సమస్య లేదు ఆ రేట్లు కనుక అనుకుంటే. సో ప్రోడక్ట్ ఇది మార్కెట్లో ఒక ప్రోడక్ట్ వచ్చేటప్పుడు ఆ ఖర్చు దాని మీద మార్జిన్ వేసుకొని అది పెడతారు. సో మేము కూడా అంతే, ఇది పది పది కోట్ల బడ్జెట్ ఉంటాయి, ఒక కోటి బడ్జెట్ ఉంటాయి, వంద కోట్ల బడ్జెట్ ఉంటుంది. సో అన్నిటికీ కూడా ఇప్పుడు ఐదు కోట్లు పది కోట్లు ఖర్చు అయ్యే సినిమాకి ఎంత టికెట్ రేట్లు పెడతారో, వంద కోట్లు పెట్టి తీసి రెండు వందల కోట్లు పెట్టి తీసే సినిమా కూడా అదే రేటు పెడితే లాస్ అయిపోతాం కదా మేము. సో ఫుట్ ఫాల్స్ అనేది ఇంత జనాభా అంతే ఉంటారు, సినిమాలు చూసేవాళ్ళు అంతే ఉంటారు. సో అక్కడి నుంచి మనకి డబ్బులు ఆ వచ్చేవాళ్ళు ఎవరైతే ఉండారో వాళ్ళు ఒక పది పది రూపాయలు ఎక్కువ ఇస్తే మాకు కొంత మేము పెట్టిన బడ్జెట్లో కొంత రికవరీ అవుతుంది. సో ఇది గ్రహించండి అని చెప్పి ఆయన పెట్టుకుంటే ఆయనకు అప్పుడు మన అర్థమైందో లేదో తెలియదు. మొదట్లో ససేమర అన్న వ్యక్తి తర్వాత వీళ్ళు చర్చలు అన్నీ చే చేసిన తర్వాత అప్పుడు ఓకే సరే ఏదో చేద్దామని అన్నట్టు కొంత పెంచుకోవడానికి వెసులుబాటు కల్పించారు. అయినప్పటికీ కూడా ఆ తర్వాత కూడా అవి కూడా అంటే వీళ్ళు ఎంతైతే ఆశించారో అంత పెంచాలి అవి కూడా. సో ఇప్పుడు వచ్చేటప్పటికి Pushpa two ఇది దీనికి నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్ల మధ్య బడ్జెట్ అయిందంటున్నారు. అది పక్కన పెడితే ఆరు వందల నలభై నుంచి ఆరు వందల అరవై కోట్ల రూపాయల థియేట్రికల్ ప్రీ బిజినెస్ వాల్యూ అని చెప్తున్నారు దీనికి. సో మరి అదంతా రావాలి. అందులో కూడా ఓన్లీ ఇండియాలో అంటే తెలుగు, హిందీ కలిపి నాలుగు వందల ఇరవై కోట్ల రూపాయల ప్రీ బిజినెస్ వాల్యూ. అందులో రెండు వందల కోట్లు తెలుగు రాష్ట్రాలు అయితే రెండు వందల ఇరవై కోట్లు హిందీ బెల్ట్. ఇంత డబ్బు రావాలి అంటే అది రెండు కలిపి నాలుగు వందల ఇరవై కోట్లు అయితే మళ్ళీ దాని మీద ఖర్చులు అవే ఉంటాయి. సో దానికి రెట్టింపు కలెక్షన్ వస్తేనే నీకు అది గిట్టుబాటు అవుతుంది. అంటే ఎంత రావాలి? ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయల గ్రాస్ వస్తేనే ఇండియాలో అది సేఫ్ అవుతుంది.
సేఫ్.
ఆ పైన వచ్చేదే లాభం అవుతుంది. సో ఇది పరిస్థితి, వాస్తవ పరిస్థితి. మామూలు టికెట్ రేట్లో ఉన్నప్పుడు ప్రజెంట్ ఏదైతే ఉందో అది ఉన్నప్పుడు సో అది రావటం అనేది అసాధ్యం. ఎందుకంటే ఇవాళ సినిమా లైఫ్ చాలా తక్కువ. ఎందుకంటే ఇవాళ సినిమా రిలీజ్ అయిందంటే ఒకరోజు రెండు రోజుల తేడాతో నీకు దాని పైరసీ అనేది వచ్చేస్తూ ఉంది. జనాల మూడ్లు కూడా ఎలా ఉందంటే సో మూడు నాలుగు వారాలు లేదా ఒక నెల రోజుల తర్వాత ఎడిదిరిగి ఓటీటీలోకి వస్తుంది, అప్పుడు చూసుకుందాం అన్న మూడు కూడా ఉంటుంది. సో అందుకని లైఫ్ స్పాన్ అనేది థియేటర్లో ప్రజెంట్ సినిమాలకి తక్కువ అయిపోయింది. సో అందుకని వీలైనంత ఎక్కువగా థియేటర్లో రిలీజ్ చేసేసి వీలైనంత ఎక్కువగా ఆ కలెక్షన్స్ తెచ్చేసుకుందాం అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆశిస్తూ ఉన్నారు. నిర్మాతలు, ప్రొడ్ డిస్ట్రిబ్యూటర్స్, ఎగ్జిబిటర్స్ వీళ్ళందరూ కూడా, బయ్యర్స్ వీళ్ళందరూ కూడా. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు pushpa టూకి ఏదైతే డిసెంబర్ ఫిఫ్త్న రిలీజ్ అవుతుందో దానికి కా ఇంకాస్త ఎక్కువగా ప్రజెంట్ ఏదైతే ప్రాక్టీస్ ఉందో, మామూలుగా అయితే ప్రస్తుతం రెండు వందల యాభై రూపాయల టికెట్ వరకు ఉంది ఏది మల్టీప్లెక్స్లో. అదే కొత్త సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు దాన్ని ఇంకొక వంద నూట యాభై రూపాయలు పెంచుతున్నారు. అంటే హై హైయెస్ట్ వచ్చి నాలుగు వందల రూపాయల దాకా కూడా చేస్తున్నారు మల్టీప్లెక్స్లో. వేరాజ్ ఇక్కడికి వచ్చేటప్పటికి సింగిల్ స్క్రీన్ థియేటర్కి వచ్చేటప్పటికి వంద నూట యాభై అలా ఉంటున్నాయి. సో కొత్త సినిమా రిలీజ్ అయినప్పుడు రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల దాకా పెంచుతున్నారు. మన దేవరకు కూడా అలాగే జరిగింది. అయితే ఇప్పుడు దేవరకి ఏదైతే చేశారో దానికి మించి కూడా ఇప్పుడు టికెట్ ప్రైసులు పెంచమని వీళ్ళు గవర్నమెంట్ని అడగబోతున్నారు అనేది మనకు అందుతున్నటువంటి సమాచారం. ఆల్రెడీ అప్పీల్ చేసుకున్నట్టే ఉన్నారు గవర్నమెంట్కి, సో అనుమతి కోసం. అదేంటి, సింగిల్ స్క్రీన్ థియేటర్లో సో మూడు వందల నుంచి మూడు వందలు నాలుగు వందల దాకా ఆ రేట్లు ఉండేటట్లు, అంటే మూడు వందల ఇరవై ఐదు నుంచి నాలుగు వందలు సింగిల్ స్క్రీన్స్లో. ఇక్కడికి వచ్చేటప్పటికి మల్టీప్లెక్స్లో వచ్చేటప్పటికి ఐదు వందల రూపాయల నుంచి ఆరు వందల రూపాయల దాకా. సో పెంచుకునేలా ఏదైతే ఈ పీరియడ్ ఉందో పది రోజులు లేదా రెండు వారాలు అది గవర్నమెంట్ని అడుగుతున్నారు. మరి వస్తుందా రాదా అనేది ఇంకా అయితే అఫీషియల్గా అయితే ఇంకా రాలేదు, పర్మిషన్ అయితే ఇంకా రాలా. సో పర్మిషన్ వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. మరి నిజంగా ఇంత అమౌంట్ ఇంత ఒప్పుకుంటారా, జనం ఇంత అమౌంట్ పెట్టి టికెట్లు కొంటారా? మొదటగా ఎవరైతే వాళ్ళు అంటే ఫ్యాన్స్ ఎటు తిరిగి కొంటారు, వాళ్ళు వెయ్యి రూపాయలు పెట్టినా కొంటారు. సో మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి, ఫ్యాన్స్ కాకుండా కామన్ ఆడియన్స్ పరిస్థితి ఏంటి, వాళ్ళ మీద భారం మోపినట్టు అవుతుంది కదా అని కొంతమంది వాదన చేస్తున్నారు. సో ఏదైతే pushpa two mania అనేది ఒకటి ఉందో, ఎంత టికెట్ పెట్టినా మొదట్లో ఇనిషియల్గా దానికి వెళతారు అనే భావంతో ఇప్పుడు రిస్క్ చేయడానికి కూడా ప్రొడ్యూసర్స్ ముందుకెళ్తున్నారు అనేది మనకు సమాచారం. మరి రెండు వందల కోట్లు రావాలంటే ఏపీలో నాలుగు వందల కోట్ల వసూలు కావాలి. కనీసం ఎంత హీనంగా వేసుకున్నా కానీ మూడు వందల యాభై కోట్లన్నా రావాలి, వస్తేనే వాళ్ళు సేఫ్ జోన్లోకి వస్తారు. అదే హిందీ బెల్ట్లో చూసుకుంటే అది ఐదు వందల యాభై కోట్లు దాకా, ఐదు వందల యాభై నుంచి ఆరు వందల కోట్ల దాకా రావాలి అని అంచనా వేస్తూ ఉన్నారు. మరి అది రావాలి, దానికి తగ్గట్టు రావాలి అంటే కలెక్షన్స్ మరి ఫుట్ఫాల్స్ అంటే జనం ఎవరైతే ఉంటారో, ప్రేక్షకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అంతమందే ఉంటారు. సో వాళ్ళు ఇప్పుడు వంద రూపాయలు పెట్టే చోట వాళ్ళు యాభై రూపాయలు పెడితే ఆ యాభై రూపాయలు లాస్ అయినట్టే వాళ్ళు, అంటే లాభంలో కోల్పోతున్నట్టే వాళ్ళు ఆ మేరకు. అందుగురించి ఇప్పుడు దీని మీద స్పెసిఫిక్గా మాకు ఈ రేట్ ఇవ్వండి, ఐదు వందల నుంచి హయ్యెస్ట్ వచ్చేసి ఆరు వందల దాకా కూడా మల్టీప్లెక్స్లో అడుగుతున్నారు అని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం. సో కొంతమంది ఏంటంటే అంటే ఒక సినిమా రెగ్యులర్ సినిమా గోయర్స్ని దృష్టిలో పెట్టుకుంటే ఇది అంటే జనాల్లో ఉన్నటువంటి ఆ బలహీనతని క్యాష్ చేసుకోవటమే ఇది. సో వాళ్ళు సినిమా కోసం ఎంతనా పెడతారు కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, సో వాళ్ళని క్యాష్ చేసుకోవడానికి ఇలాంటివి చేస్తున్నారు, ఇది యాక్సెప్ట్ చేయకూడదు అని కొంతమంది వాదిస్తూ ఉన్నారు. ఈ మధ్య ఇంకొక కొత్త ప్రాక్టీస్ మొదలైంది. సో నేను నీ సినిమా టికెట్లు కొంటాను, నువ్వు నా సినిమా టికెట్లు కొను బల్క్గా. ఇలా ఇప్పుడు ఇండస్ట్రీలో ప్రొడ్యూసర్సే డిస్ట్రిబ్యూటర్సే ఇలాంటి ప్రాక్టీస్కి తెరతీస్తున్నారు అని చెప్పేసి వినిపిస్తూ ఉంది. సో ఇనిషియల్గా దానివల్ల ఏంటంటే కలెక్షన్స్ మనకు కనిపిస్తూ ఉంటాయి. నువ్వు ఎంతైనా అమ్ముకో, నేను నీకు వంద రూపాయలకి ఇస్తానబ్బా, నువ్వు దాన్ని నూట యాభై రూపాయలకి అమ్ముకుంటావు, రెండు వందల రూపాయలకి అమ్ముకుంటావు, నీ ఇష్టం. ఇప్పుడు ఫ్యాన్ షోస్ పడుతున్నాయి, బెనిఫిట్ షోస్ పడుతున్నాయి, అవి వెయ్యి రూపాయలు ఉంటాయి.
అవును సార్.
కానీ ఆ వాళ్ళు ఆ వెయ్యి జనం దగ్గర వెయ్యి రూపాయలు తీసుకుంటారు, కానీ ప్రొడ్యూసర్స్కి వాళ్ళు ఇచ్చేది ఎంత, అందులో సగమే ఉంటుంది. సో అట్లా సో ఆ రేంజ్లో ఈరోజు టికెట్ ప్రైస్లు అనేవి పెరగటానికి కారణమవుతున్నాయి, ఒక అవాంఛనీయమైనటువంటి ప్రాక్టీస్కి దోహదం చేస్తున్నాయని కొంతమంది వాదిస్తూ ఉన్నారు. సో అది కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. సో ఎంతవరకు అంటే దాని మీద ఎంత బిజినెస్ జరిగింది అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని సో అప్పుడు ఆ టికెట్ ప్రైస్లని అనేది నిర్ణయించాలి. దీని మీద ఖచ్చితంగా అంటే ఊరికే వాళ్ళు ప్రొడ్యూసర్స్ అడిగారు, డిస్ట్రిబ్యూటర్లు అడిగారు, మనం పర్మిషన్ ఇచ్చేయాలి అని చెప్పి కాకుండా నిజంగా ఇది పెంచవచ్చా లేదా, సో ఈరోజు దీనికి పెంచితే రేపు ఇంకొకరు అడుగుతారు కదా, కాబట్టి దీనికంటూ ఒక ఒక శాంపుల్ తయారు చేసి దాన్ని అనుసరిస్తే బాగుంటుందని నిపుణులు తెలియజేస్తున్నటువంటి విషయం. సో ఏదేమైనప్పటికీ కూడా దేవర సాధించలేనిది. దేవర ఒక అడిగితే ఒక ప్రైసు అంత కాకుండా కొంచెం తక్కువ ఇచ్చారు. ఇప్పుడు దేవరకు మించి pushpa టూకి టికెట్ రేట్లు పెరగబోతున్నాయని మనకు అందుతున్నటువంటి సమాచారం.
రైట్ sir.
So అదే జరగవచ్చు. ఒకవేళ ఆ టికెట్ ప్రైసులు పెరిగితే ఆ మేరకు, అంటే ఇది కొంత రిస్కే. మొదట్లో విపరీతమైన కలెక్షన్స్, రికార్డులు మోగిపోతాయి, ఎందుకని టికెట్ రేట్లు పెరుగుతాయి కాబట్టి. కానీ తర్వాత అవే రేట్లు ఉండటం వల్ల సో కొంతమంది వెనకాడే అవకాశాలు కూడా ఉంటాయి. సో సినిమా బాగా లేదు అని కనుక పొరపాటున టాక్ వస్తే మొత్తానికే స్పాయిల్ అయిపోతుంది.
మొత్తం మొత్తం
సో వీడు అనుకున్నది.
right
అలాగాక సినిమా బాగుందని టాక్ వస్తే నిజంగా ఐదు వందలు ఆరు వందలు పెట్టైనా సరే జనం సినిమాకి వస్తారు. నా నిజంగానే అది రికార్డులకి ఒక రేపు పొద్దున అది కనుక జరిగితే కనుక రేపు బెంచ్ మార్క్ ఇదే అవుతుంది, ఇదే కొలమానం అవుతుంది. pushpa two రికార్డులే రేపు తర్వాత వచ్చే సినిమాలకు అదే బెంచ్ మార్క్ అవుతాయి అనేది మాత్రం స్పష్టం.
right sir, right. Thank you so much sir.
Thank you.